నమస్తే, నేను యామిని లక్ష్మి. మనం మాట్లాడుకుంటున్న విధంగా రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది చూస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారి పాలన, గత ప్రభుత్వమైనటువంటి జగన్ గారి పాలన వ్యత్యాసం అందరం చూసాము. అంటే అదే పని ఏదో జగన్ గారిని అనాలని ఎవరు అనరండి, ఆయన కూడా గమనించుకోవాలి. నవరత్నాలు అన్నారు, ఇచ్చిన హామీల్లో సంపూర్ణ మద్యపాన నిషేధము అంచెలంచెలుగా నిర్మూలిస్తామని మాటిచ్చారు. అంచెలంచెలుగా నిర్మూలించాల్సింది పోయి ఆయన బెల్ట్ షాపులకి పర్మిషన్ ఇవ్వడం, ఇంకా సొంతంగా చీప్ లిక్కర్ అనేది ఎలా సేల్ చేశారు ఆదాయం మార్గాలలో చూసుకుంటే ఎంతమంది ప్రాణాలు పో పోగొట్టుకున్నారు అనేది మనం అందరికీ తెలిసిన విషయమే మనందరికీ. సో ఇది పక్కకు పెడితే ఇప్పుడు వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. ముప్పై హత్యలు జరిగింది వైసీపీ కార్యకర్తల పైన టీడీపీ కార్యకర్తలు దాడులు చేస్తున్నారు అని ఢిల్లీకి వెళ్ళి జగన్ గారు ధర్నా చేస్తున్నారు. దీనిలో అసలు ఏమైనా అర్థవంతంగా ఏమైనా ఒక్కటన్నా ఉందా? థర్టీ మెంబర్స్ అంటే ఆ థర్టీ మెంబర్స్లో ముగ్గురు టీడీపీ వాళ్ళే ఉన్నారు. అంటే వాళ్ళని వాళ్ళే చంపేసుకుంటారా? సో వీళ్ళు లిస్ట్ అడుగుతున్నారు, ఆ ముప్పై మంది ఎవరు లిస్ట్ ఇవ్వండి అంటే ఆయన అసెంబ్లీలో కూర్చొని మాట్లాడాలి జగన్ గారు, ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయాల్సిన అవసరం లేదు.